మేడం, pulivendula ఒంటిమిట్టలో అయితే ఎలక్షన్లు జడ్పీటీసీ బై ఎలక్షన్స్ జరిగినాయి. దాంట్లో టీడీపీ గెలుపొందింది. ఈ నేపథ్యంలో జగన్ ఏమైనా విమర్శలు చేస్తున్నారంటే టీడీపీ ఎన్నికల కమిషన్తో కలిసి రిగ్గింగ్ చేసి గెలిచింది అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలకి, తర్వాత ముఖ్యంగా వారాహి వీక్షకులకి నమస్కారం అండి. నా పేరు నీరుకొండ శేషకుమారి, కంకిపాడు మండలం తెలుగు మహిళా అధ్యక్షురాలిని. మరి వీడు ఇట్లా మాట్లాడుతున్నాడంటే ఇంకా ఇంత అవకాశం మా బాబు గారు ఎందుకు ఇస్తున్నారో అర్థం కావట్లేదు అసలు. పచ్చ కామిరిలోడికి ఊరంతా పచ్చగానే ఉంటుంది కాబట్టి రిగ్గింగ్ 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 అలానే కదా వీడు గెలిచింది. కాబట్టి అవతల పార్టీ వాళ్ళు కూడా రిగ్గింగే చేస్తారనుకోవడంలో తప్పులేదు. ప్యాలెస్లో కూర్చుని పబ్జి ఆడుకునేవాడు కూడా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు, పరిపాలన గురించి మాట్లాడుతున్నాడు అంటే మాకు ఒక ఇంత హాస్యాస్పదంగా ఉంది. అసలు ప్రజాస్వామ్యం డెఫినేషన్ అంటే తెలుసా మీకు అసలు? జగన్ గారు మిమ్మల్ని అడుగుతున్నాను. Of the people, by the people, for the people, according to the Abraham Lincoln. అసలు ఆ ప్రజాస్వామ్యం గురించి ఈయన మాట్లాడతామంటే ఏంటో నాకు అర్థం కావట్లేదు. నిన్న మనకి రిపోర్ట్ వచ్చింది 1 or 2 days before, law and ఆర్డర్లో దేశంలోకెల్లా మన ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో స్టాండ్ అయ్యి ఉంది. ప్రజాస్వామ్యం గురించి ఈయన కాదు మాట్లాడుతాం, ప్రజాస్వామ్యం గురించి తెలుసుకోవాలి. లా అండ్ ఆర్డర్ లేదు అని అంటాడేంటి, రిగ్గింగ్ అంటాడేంటి? సెకండ్ ప్లేస్లో నిలబడిందని చెప్పిన ప్రభుత్వానికి మరి కేంద్ర ప్రభుత్వానికి లెక్కలు తెలియదా, లేకపోతే విచారణ చేయడం తెలియదనా?
గత 2024 ఎన్నికల్లో కూడా why not 175 అన్నారు, తర్వాత ఈవీఎంల స్కామ్ అన్నారు. ఇప్పుడు అదే విధంగా పులివెందుల్లో అధికారంలోకి వస్తున్నాను మళ్ళీ అని చెప్పి వైసీపీ అంది. ఇప్పుడు మళ్ళీ యూటర్న్ తీసుకుని రిగ్గింగ్ చేశారంటున్నారు. అసలు ఇది ఎలా చూడొచ్చు అంటారు మనం?
అసలు ముందుగా ఆల్రెడీ మెజారిటీ సాధించేశారు. 6050 ఓట్ల భారీ మెజారిటీతో మారెడ్డి లతారెడ్డి గారు విజయం సాధించారు. యాజ్ ఎ ఉమెన్గా ముందు ఆమెకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నానండి. మరి 685 ఆయనకు వచ్చింది, 675 685 వచ్చినాయి. అసలు అక్కడ తెలిసిపోతుంది కదా నీ బ్రతికేంటి, అక్కడ పీఠం కదిలిపోతుంది. ముందు 11 సీట్లు కూడా ఈసారి దక్కవు అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అసలు జగన్ మాట్లాడుతుంటే వాడి ముఖం చూసారా, ఆ ముఖంలో భయము పూర్తిగా వైసీపీ అసలు ఇక కనబడకుండా పోతుంది అనేది స్పష్టంగా కనిపించి భయమేసి ఇట్లా ప్రేలాపనలు ప్రేలుతూ ఉన్నాడు అనమాట.
వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు ఇంత దిగజారిపోయిన రాజకీయాలు చేస్తున్నారు. ఆయనకి వయసు ఉడికిపోయింది, కృష్ణారామ అంటూ కూర్చుని ఉంటే నరకానికి కూడా పోకుండా ఉంటారు. ఇవే బహుశా చంద్రబాబు నాయుడికి చివరి ఎన్నికలు కూడా కావచ్చు అనే వ్యాఖ్యలు అయితే చేశారు.
వీడిలా చివరి ఎన్నికలు చివరి ఎన్నికలు అంటూనే ఉంటాడు. ఆయనేమో బాబు గారేమో ఎలక్షన్ మీద ఎలక్షన్, ఎలక్షన్ మీద ఎలక్షన్ చేస్తూనే ఉంటాడు. ముసలోడు ఎవడండి, కొబ్బరికాయ కొట్టాలంటే పంతులు గారు పట్టుకుంటే 11 సార్లు కొడితే కానీ ఈ 11 సీట్లు వచ్చిన ముఖ్యమంత్రి ఇది 11 సీట్లు వచ్చినోడికి కొబ్బరికాయ కొట్టలేకపోయాడు. ముసలాయన ఈయన ఆయన తిరుపతి మెట్లు ఎక్కమనండి మా బాబు గారితో పాటు ఒక్క మెట్టు ముందెక్కుతాడేమో చూద్దాము. చేత కాని మాటలండి వీళ్ళందరివి కూడా, చేత కాని మాటలే. ఆల్రెడీ ఇప్పుడు మెజారిటీ సాధించి చూపించేశారు కదా, ఇప్పుడేమంటాడు
నీలం సాహ్ని కూడా వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన ఆయనే, ఆయన్ని కూడా ఇప్పుడు టీడీపీ చంద్రబాబుతో జతకట్టి ఈ విధంగా రిగ్గింగ్ చేయడం జరిగింది అంటున్నారు.
అంటే అలాంటి నాయకులు నీ వెనకాల ఉన్నారా? ఊసరవెల్లిలాగా పార్టీలు మారిపోయే వాళ్ళు నీ వెనకాల ఉన్నారనమాట. అలాంటి వాళ్ళని పెట్టుకున్నావు నువ్వు. నీలం సాహ్ని నీ వాళ్ళే కదా, మీ వాళ్ళు మా వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తారు? ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యబద్ధంగానే ఆయన ఎన్నికలు నిర్వహిస్తారు. ఎన్నికలు నిర్వహించింది ఎవరు? మీ వాళ్ళే కదా. మరి ఇంకా ఆయన చేతగాని ఏడుపులు ఏడవడం దేనికి?
పులివెందులలో టీడీపీ గూండాలు అయితే ఒక చంబల్ దొంగల్లాగా ప్రవర్తించారు. కనీసం స్వేచ్ఛాయుతంగా ఓటేసుకునే పరిస్థితి కూడా లేదు. ఓటు కూడా వినియోగించుకోనీయకుండా అడ్డుకున్నారు అని అయితే ఆయన అంటున్నారు.
అసలు ఏజెంట్ ఉన్నాడా? వైసీపీ ఏజెంట్ ధైర్యం చేసి ఎలక్షన్ జరిగే ప్లేస్లో ఉన్నాడా? వాళ్ళకి తెలిసిన బూతులు వేరే, ఇదేమో పోలింగ్ బూత్, కానీ వాళ్ళకి తెలిసిన బూతులు అవి వేరే. అవి ఇవి ఒకటే అనుకున్నాడు పిచ్చి సన్నాసి, అంతే. భయపడి అసలు అక్కడ వాళ్ళు గెలుస్తారని ఏమాత్రం నమ్మకుండా ముందు ఏజెంట్ అయితే ఉండాలి కదండి, వాడు కీలక వ్యక్తి కదా ఎలక్షన్ జరిగేటప్పుడు ఓట్లు వేసేటప్పుడు. అక్కడ వైసీపీ ఏజెంట్ కూడా లేడేంటి? భయపడి నువ్వు రాక చేతకాని వాళ్ళు ఇట్లానే ఏడుస్తారు. అక్కడ టీడీపీ వాళ్ళు గెలుస్తారు అనేది ఆయనకి ముందే తేటతెల్లం అయిపోయింది. ఆ మెజారిటీ ఆయనకి రాదనేది తెలిసిపోయింది. చెప్తున్నాను కదా, 685 ఓట్లు ఎక్కడ వాళ్ళు గెలుచుకుంది, 6050 ఓట్ల మెజారిటీ ఎక్కడ? వాళ్ళకి క్లియర్ కట్గా గెలుస్తారని తెలిసిపోయి దాక్కుని మళ్ళీ మాకు అక్కడ అవకాశం లేదు అని ఏడుస్తున్నారు.
అంటే డీజీపీ వ్యవస్థ కూడా ఒక మాఫియాలాగా తయారైంది. కనీసం 15 ఒక పోలింగ్ కేంద్రాల్లో 15 మంది వైసీపీ ఏజెంట్లను కూడా ఉండనివ్వలేదు అంటున్నారు.
అంటే నీకు చేత కాలేదని నువ్వే చెప్పుకుంటున్నావు, ఉండనివ్వకపోతే ఏం చేస్తారు వాళ్ళు? అసలు pulivendula వాళ్ళకి ప్రజాస్వామ్యము అంటే రుచి చూసింది ఇప్పుడు. లాస్ట్ 2 టైమ్స్ కూడా నాకు తెలిసి యునానిమస్గానే వచ్చి ఉంటారు. నాకు తెలిసిన according to distance of my knowledge last 2 times కూడా యునానిమస్గానే వాళ్ళకి. అసలు ప్రజాస్వామ్యం అంటే pulivendula ప్రజలకు తెలుసా? ఈ రోజున అడగండి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి వాళ్ళకి చెప్తారు.
అంటే గత 30 సంవత్సరాలుగా పులివెందులలో అయితే ఏకగ్రీవాలు అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక చారిత్రక విజయాన్ని అందుకున్నారని చెప్పొచ్చు అంటారా?
భరించలేక ఖచ్చితంగా చారిత్రక విజయమే కదా. ఇక్కడ ఊరికే కెలికేయడం వీడికి అలవాటు అయిపోయింది. Why not Kuppam, why not Kuppam అని మొరిగాడు. ఇప్పుడు why not Pulivendula అన్నాడు మన బీటెక్ రవి. అయిపోయిందా?
ఇటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయిందని వాళ్ళు అంటున్నారు. ఈయనేమో 2047 విజన్ అంటున్నారు. అంటే ఈ రెండిట్లో మనం ఏ వాతావరణం అయితే చూడొచ్చు అంటారు? అంటే ఒక విజన్ని మనం చూడబోతున్నామా, లేకపోతే ఇలాగే ఆయన మాటలనే మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది అంటారా?
ఆయన మాటలు పరిగణనలోకి తీసుకుంటే లాస్ట్ టైం లాగానే మళ్ళీ ఒక 25 సంవత్సరాలు వెనక్కిపోవడం తప్ప ఏపీ ప్రజలకి ఏమీ లేదు. ఆల్రెడీ ఏపీ ప్రజలకు తెలుసు, ఏదో మాయ మాటలతోటి ఒక్కసారి వన్ టైం పాస్వర్డ్ లాగా ఓటీపీ ముఖ్యమంత్రి వన్ టైమే వాడు అయ్యేది, ఇంకా దానికి ఛాన్స్ లేదు. వాళ్ళు చేసిన తప్పుని తెలుసుకున్నారు తెలుగు ప్రజలు, మళ్ళీ ఇంకెప్పుడు కూడా ఇలాంటి వాడికి అవకాశం ఇవ్వరు. అది కూడా ఎలా జరిగింది, మనోళ్ళకి కొంచెం స్వార్థం కూడా ఎక్కువ ఉంటుంది. నాకేంటి నాకేంటి అన్నారు, కానీ మన సొసైటీకి చేసే వాళ్ళని పట్టించుకోవాలి. ఒక్కసారి తప్పు చేశారు, మళ్ళీ తప్పుని సరిదిద్దుకున్నారు. ఇవాళ 164 సీట్ల మెజారిటీ వచ్చింది అంటే దేశ చరిత్రలో ఏనాడన్నా ఉందా? 94% మెజారిటీని మన ప్రజలు ఇచ్చారంటే వాళ్ళ తప్పుని చక్కగా దిద్దుకున్నట్లే కదా. తప్పుని దిద్దుకున్నాడు, మళ్ళీ తప్పు ఎట్లా చేస్తాడండి, వీడికి ఎట్లా వస్తాడు? పగటి కలలు కంటున్నారు వీళ్ళు. అంతకు మించి ఏమీ లేదు, సాధించేది కూడా ఏమీ లేదు. మనకి ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ, జైలుకు పోయే జగన్కి కోపం ఎక్కువ.
అధికారం కోసం నారా చంద్రబాబు నాయుడు అయితే ఎవరితో అయినా జత కడతాడు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీతో కూడా టచ్లో ఉన్నారు. వీళ్ళిద్దరికి మధ్య తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వారధిగా ఉన్నారంటున్నారు.
మంచి కోసం ఏమైనా చేయొచ్చండి. మంచి కోసం ఏమైనా చేయొచ్చు.
అంటే టచ్లో ఉన్నారంటారా?
మంచి కోసం ఏదైనా చేయొచ్చు. ప్రజలకి మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు ఒక లీడర్ ఏమైనా చేయడానికి సిద్ధపడతారు. That is the one of the leadership quality.
నేపథ్యంలో విపక్షాలు అయితే ఈ రకంగా విమర్శలు చేస్తూ వస్తున్నాయి. దీని వలన కూటమి దెబ్బతినే అవకాశం ఏమన్నా ఉందా?
ఏమీ లేదండి. ఆకాశం మీద ఉమ్మేస్తే ఇక్కడ వచ్చింది ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు విమర్శించడం వల్ల వాడు ఇంకింత పాతాళానికి వెళ్ళిపోవడమే తప్ప, వీళ్ళు విమర్శలు చేసుకోవడం ఇంకా ఈ 5 ఇయర్స్ వాళ్ళు చేసే పనే ఉంది చెప్పండి. 11 మందితో ఏం చేసేస్తాడు పరిపాలన? ఈయన ఏం విమర్శలు చేస్తాడు? ఆ విమర్శలు చేసుకోవడం తప్ప ఇంకా 5 సంవత్సరాలు వేరే పనేమి లేదు.
1 ఇయర్లోనే ప్రజల్లో వ్యతిరేకత అనేది వచ్చింది. ఇంకో 3 సంవత్సరాలు అధికారంలోకి వస్తానని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అధికారంలోకి రాను రానియ్యం అని చెప్పి పవన్ కళ్యాణ్ అంటున్నారు. అసలు ఈ రెండిట్లో ఏ వాతావరణం నెలకొల్పొచ్చు అంటారు?
అసలు ప్రజలు రానివ్వరండి. అదే నేను చెప్తున్నా. వాళ్ళు చేసిన తప్పుని దిద్దుకున్నారు అని చెప్పడానికి మనకి వచ్చిన ఆ 94% మెజారిటీనే ఒక ప్రూఫ్. మళ్ళీ ఈయన ఎలా వస్తాడు? మళ్ళా వచ్చే ఛాన్సే ఉంటే అంత మెజారిటీ ఇవ్వరు. బొటాబొటిగా ఇస్తారేమో కానీ ఆ మెజారిటీని చూసే మనం చెప్పొచ్చు. మళ్ళా వైసీపీకి రోజులు లేవు ఇంకా. ఈ ఒక్క pulivendula ఎలక్షన్స్ చూస్తేనే చావు తప్పి కన్ను లొట్టపోయిందంటారు చూసారా? వాడు ఇంకా మూసుకుని ప్యాలెస్లో కూర్చుని పబ్జి ఆడుకోవటం బెటర్ నాకు తెలుసు.
సంక్షేమం రెండు కళ్ళుగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ఇలాగే పథకాలన్నింటిని అమలు చేయగలిగితే, ప్రజల్లోకి వెళ్ళగలిగితే ఇంకెన్ని సంవత్సరాలు అధికారంలోకి ఉండే అవకాశం ఉంటుందంటారు?
అది చెప్పలేం. 5, 10, 20, 30 ఎన్ని సంవత్సరాలైనా ఖచ్చితంగా టీడీపీనే ఉంటుంది. ఎందుకంటే ప్రజలు తెలుసుకున్నారు. మీకు సింగపూర్ గురించి తెలుసా? జస్ట్ సింగపూర్ అనేది ఒక చేపలు పట్టే ఒక చిన్న ప్రాంతం. ఈ రోజున the richest country in the world ఎలా అయ్యిందండి? స్వతంత్రం వచ్చిన కాడి నుంచి, మనకి బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్రం ఎలా అయితే వచ్చిందో వాళ్ళకి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఒకే సమర్థవంతమైన నాయకుడు లీ క్వాన్ యూ అని ఆయన లీడర్షిప్లో సమర్థుడైన ఒక లీడర్షిప్ కంటిన్యూస్గా ఉంటే that is the change, that is the development. అదే మన చంద్రబాబు నాయుడిని మధ్య మధ్యలో ఇట్లా ఓడించకుండా ఉంటే కనుక తెలుగు ప్రజలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మరో విధంగా ఉండేది, మరో సింగపూర్ అయ్యేది ఖచ్చితంగా.
అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ స్థాయికి అంత అర్హత ఎవరికి ఉందంటారు? ఆ స్థాయికి ఎవరు చేరగలరు?
ఎవరికి లేదు.
అంటే నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళలో
ఇప్పుడు ప్రెజెంట్ నారా లోకేష్ అయినా పవన్ కళ్యాణ్ గారైనా వాళ్ళంతా యువకులు, మంచి స్పోర్టివ్గా ఉన్నారు, అందులో డౌట్ లేదు. కానీ బాబు గారికి ఉన్నంత అనుభవం వాళ్ళకి ఎలా వస్తుందో చెప్పండి. స్వయంగా పవన్ కళ్యాణ్ గారే అన్నారు, అనుభవశాలి, ఇప్పుడు రాష్ట్రానికి ఆయన అనుభవంతో కూడిన సేవలు ఖచ్చితంగా అవసరం, మేము సపోర్ట్ చేస్తామని ఆయనే అన్నారు. అంతేకాని నాకు ముఖ్యమంత్రి పదవి కావాలని ఆయన అనలా. డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారే చెప్పారు ఆ మాటలు. ఎన్ని సంవత్సరాలైనా ఈరోజు టీడీపీ ఉంటేనే మళ్ళా ఒక సింగపూర్ లాంటి ఒక స్టేట్ని తయారు చేయగలరు. కనబడతలేదండి అమరావతిని ఎలా చేస్తున్నారండి? వీడికి క్యూసిక్ అంటే తెలీదు, కాపర్ డ్యామ్ అంటే కదా. వీళ్ళ వెనకాల ఉన్నది ఎవరు? ఒక అంబటి రాంబాబు, రోజా. అసలు వాళ్ళ పేర్లు చెప్పాలంటే కూడా మాకు అసహ్యం అనిపిస్తుంది. ఇవాళ మా టీడీపీలో ఎవరున్నారు? ఒక పెమ్మసాని, ఒక కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఉన్నారు, పెమ్మసాని ఉన్నారు, లోకేష్ ఉన్నారు, పయ్యావుల కేశవ్ ఉన్నారు, నిమ్మల రామానాయుడు ఉన్నారు. ఇలాంటి ఆ లెజెండరీస్ ఉన్న పార్టీ ముందు వాళ్ళు గెలవరండి. ప్రజలు తప్పు చేశారు, వాళ్ళు తెలుసుకున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలదే పైచేయి. ఓటు ఒక వజ్రాయుధం, అది ఎలా ఉపయోగించాలని ఖచ్చితంగా తెలుసుకున్నారు నా ప్రజలు అనుకుంటున్నా నేను.
మేడం, ఇటువంటి నేపథ్యంలో తరచుగా వైసీపీ అయితే ఎంపీలు కావచ్చు, ఒక మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, వైసీపీ అధినేత జగన్ కావచ్చు, ఇలాగే ఈ ధోరణిలోనే ప్రవర్తిస్తున్నారు, ఈ రకంగానే మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి మళ్ళీ అధికారంలోకి రాము అని తెలిసిపోయిందంటారా? లేకపోతే ఏమంటారు?
మరి వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికే ఇలాంటి అతికి తెలివితేటలు పిచ్చి వేషాలు వేస్తున్నారంటే వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసమే. ఇప్పుడు దేశంలోనే అత్యంత ప్రతిష్ట కలిగినది సిబిఐ. ఆ సిబిఐ కూడా వైసీపీ గవర్నమెంట్లో అవినాష్ని టచ్ చేయలేకపోయారు. అంత పటిష్టమైన సిబిఐ. అప్పుడు లా అండ్ ఆర్డర్ ఉందా? ప్రజాస్వామ్యం నడిచిందా? పరిపాలన బాగుందా? ఇప్పుడు జస్ట్ ఒక కానిస్టేబుల్, ఒక ఎస్ఐ కూడా అవినాష్ రెడ్డిని ఈడ్చుకొచ్చారు జైల్లోకి. That is the power of the police. ఎక్కడ ప్రభుత్వం పరిపాలన ఉంది? ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంది? ఎవరి పరిపాలనలో ప్రజాస్వామ్యం బ్రతుకుతోంది చూడండి. చిన్న పిల్లోడు కనుక స్కూల్కి వెళ్ళనని మారం చేసినట్టు కింద పడి ఏడ్చినట్టు అవినాష్ రెడ్డి అరెస్ట్ చేసిన దృశ్యాలు చూసారా? ఎట్లా లాక్కుపోయారో. వీడి కింద పడి డొల్లాడినా కానీ ఒక కానిస్టేబుల్ ఈజీగా పట్టుకుని పోయాడు. That is the power of the police. అది ఇవాళ పవర్ పోలీస్ కాలర్ ఎగరేస్తున్నాడు, నేను ఒక కానిస్టేబుల్ని, నేను ఒక యూనిఫామ్లో ఉన్నాను అని. అంత స్వేచ్ఛని, అధికారాన్ని ఇవాళ మా టీడీపీ గవర్నమెంట్ ఇచ్చిందండి. That is the democracy.